నమస్కారం. గుండెపూడి శివ సుధీర్ శర్మ Astro ఛానల్కి స్వాగతం. ఇది గురువుగారు నడిపిస్తున్న సొంత ఛానల్ కాబట్టి మీకు వాస్తు లేదా జ్యోతిష్యపరంగా ఎటువంటి సంప్రదింపులు జరపాలి అనుకున్నా కూడా ఈ కింద కనపడుతున్న నంబర్కి కాల్ చేసి అపాయింట్మెంట్ తీసుకోగలరు. అలాగే మీకు ఏ విధమైన ధర్మ సందేహాలు ఉన్నా కూడా కామెంట్ రూపంలో ఇక్కడ తెలియజేయగలరు. రాబోయే వీడియోస్లో గురువుగారు మీకున్న ప్రశ్నల్ని నివృత్తి చేస్తారు. మరి ఈనాటి కార్యక్రమాన్ని మొదలు పెడదాము. నమస్కారం గురువుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
గురువుగారు, రథసప్తమి మనకి త్వరలో రాబోతోంది. రథసప్తమి సూర్యుడికి సంబంధించింది అని తెలుసు, కానీ దానికి ఉన్న విశిష్టత ఏంటి? మామూలుగా అంటే మన ఇళ్లలో సాధారణంగా చూస్తే కనుక ఈ ఆకులు పెట్టుకోవాలి, జిల్లేడు ఆకులు పెట్టుకొని స్నానం చేయాలి, ఇంతవరకే తెలుసు. కానీ దాని వెనకాల ఉన్న విశిష్టత ఏంటి, అలా ఎందుకు చేస్తున్నాము, ఈ విషయాలు చాలా మందికి తెలియవు కదా, వాటి గురించి కొంచెం వివరించండి.
అవునా, నిజంగా నాన్న, రథసప్తమి మాఘశుద్ధ సప్తమి. మామూలు సప్తమి రోజున సూర్యభగవానుని ఆరాధన చేస్తూ ఉంటాం. అలాగే భాను సప్తమిని కొన్నిసార్లు మనకు కలిసి వస్తుంటుంది. ఆదివారం సప్తమి కలిసి వస్తుంటుంది. అది కూడా రథసప్తమితో సమానంగా సూర్యభగవాన్ని ఆరాధన చేస్తూ ఉంటాం. సూర్యభగవానుడు ఆరోగ్యం భాస్కరాదిత్యేత్ అని శాస్త్రం చెబుతుంటుంది. ఆరోగ్యాన్ని ఎవరిస్తారయ్యా అంటే సూర్యభగవానుడు మాత్రమే. అంతేకాకుండా సమస్త జీవకోటికి సూర్యభగవానుడి సూర్యోదయం కాకపోతే ప్రపంచమే శూన్యం, ఏం లేనట్టే కదా. అంటే ప్రపంచంలో ఉండేటువంటి ప్రతి జీవరాశికి ఆరోగ్యాన్ని ఇచ్చేటువంటి ఆరోగ్య ప్రదాత ఎవరు అంటే సూర్యభగవానుడు. ఆయనకి సప్తమి ఆయన జన్మదినం. అలాగే సప్తాశ్వరథమారూఢం అని చెప్పి మనం సూర్యభగవాన్ని ప్రార్థిస్తూ ఉంటాం. 7 గుర్రాలు ఉంటాయి ఆయనకి. అంతేకాకుండా ఆయనకి 12 కిరణాలు ఉంటాయి. సూర్యభగవానుడికి 12 కిరణాలు. మనం అనుకోవడానికి చాలా కిరణాలా కనపడుతుంటాయి కానీ 12 కిరణాలు ఉంటాయి. వాటిని ద్వాదశాదిత్యులు అంటాం, 12 ఆదిత్యులు అని. ఈ 12 సూర్యకిరణాలు భూమి మీద పట్టమే ప్రతి ఒక్క జీవికి ఆధారంగా మారుతుంది. అంతేకాకుండా సూర్య భగవాను ఏ విధంగా ఆరాధించాలి అనేటువంటి విషయానికి వస్తే, ఎందుకు జిల్లేడు ఆకులు పెట్టుకొని స్నానం చేస్తాం? అసలు జిల్లేడు పాలు కళ్ళలో పడితే కళ్ళు పోతాయనే ఒక ప్రమాదం అనేటువంటిది ఉంటుంది. అర్క సమధమాదిత్యాయ, శాస్త్రం ఏం చెబుతుందంటే అర్కము అంటే జిల్లేడు. ఏంటి, ఎవరికి ఇష్టము అంటే సూర్యభగవానుడికి ఇష్టం. అర్క సమిధం ఆదిత్యాయ, ఆదిత్యుడికి అది ఇష్టం. ఇష్టం కాబట్టి వాటిని పెట్టుకొని చేయడం ద్వారా ఇక్కడ చూడండి, ముఖ్యంగా ఈ బ్రహ్మనాడి మీద పెడతాం మనం. ఏదైనా మన హిందూ ధర్మం ప్రతి ఒక్కటి కూడా ఇక్కడ కేంద్రీకరించుకునే ఉంటుంది, దీన్ని కేంద్రీకరించుకునే ఉంటుంది. ముఖ్యంగా ఈ బ్రహ్మనాడి ఈ చల్లదనానికి, ఇప్పుడున్నటువంటి వాతావరణం ఏదైతే ఉందో చల్లదనం చల్లగా ఉంటుంది.
ఉత్తరాయణ పుణ్యకాలం నుంచి సూర్యుడి దిశ మారుతుంది, దశ మారుతుంది. దాంతోపాటు రథసప్తమి నుంచి ఇంకాస్త ఉత్తేజపరుస్తూ ఉంటుంది, ఎండలు పెరుగుతూ ఉంటాయి. ఈ చల్లగా ఉన్నటువంటి సమయంలో ఈ జిల్లేడాకు ఎక్కడైతే మనం ఈ బ్రహ్మనాడి మీద పెడుతున్నామో ఇది యాక్టివేట్ అవ్వడానికి, కంప్లీట్గా సంపూర్ణంగా ఆరోగ్యవంతంగా ఉండడానికి, అట్లాగే బ్రహ్మజ్ఞానాన్ని ఇచ్చేదే మనకి బ్రహ్మనాడి కదా. ఈ బ్రహ్మనాడి యాక్టివేట్ అవ్వడం కోసం జిల్లేడు ఆకులు పెడతాం. జిల్లేడు ఆకులు చూడండి, జలుబు చేసినప్పుడు ఆ రసాన్ని ముక్కులు పిండితే బయటికి వెళ్ళిపోతుంది, అవునా? అలాగే మనకి జిల్లేడు ఆకుల రసాన్ని చెవుల్లో కూడా పిండుతుంటారు, చెవి పోటు వస్తాయి తప్పనిసరిగా. అంటే ఏదైతే అతి చల్లదనం వల్ల, అతి వేడి వల్ల జరిగేటువంటి అనారోగ్య పరిస్థితులు ఉంటాయో దాన్ని ఉష్ణం ఉష్ణైన శీతలు అంటాం కదా. జిల్లేడు ఆకులు ఇది కూడా చాలా వేడి, దాంట్లో పోయడం ద్వారా ఆటోమేటిక్గా ఇదైపోతుంటుంది. మనం ఇప్పటికీ ఈ నాజిల్ డ్రాప్స్ ఎక్కువగా కోల్డ్ ఉన్న వాళ్ళు నాజిల్ డ్రాప్స్ వాడుతుంటారు. దేంతో తయారు చేస్తారు? జిల్లేడాకుల రసంతోనే తయారు చేస్తారు. మీరు నాజిల్ డ్రాప్స్ వేసుకున్న తర్వాత ఆ లోపల కఫం కట్ అయిపోయి లోపలికి వస్తుంటుంది, గొంతులోకి వస్తుంటుంది కదా, అప్పుడు చూడండి చేదు చేదుగా ఉంటుంది. ఎందుకంటే ఇదే జిల్లేడాకుల రసంతోనే తయారు చేస్తారు అది కూడా. అంటే ఎంత సైన్స్ గొప్పగా వృద్ధి పొందినా ఇట్లాంటి విషయాల్లో మన ధర్మాన్ని, మనోధర్మాన్ని మాత్రమే పాటిస్తున్నారని చెప్పడంలో మాత్రం కూడా సందేహం లేదు. రథసప్తమి రోజున మాఘమాసంలో వచ్చేటువంటి మాఘశుద్ధ సప్తమి రథసప్తమి రోజున సూర్య భగవానుడు ఏ విధంగా ప్రార్థించాలి, ఏ విధంగా పూజ చేయాలి అంటే ప్రతినిత్యం కూడా సూర్య భగవానుడు రాకముందే నిద్ర లేవాలి, దంతధావనం చేయాలి. ఎందువల్ల అంటే దక్షయజ్ఞంలో సూర్య భగవానుడు దంతాలు రాలగొట్టేట దక్షుడు ఆయన. అందువల్ల ఆయనకి దంతాలు లేవు కదా సూర్య భగవానుడికి. ఇప్పుడు మనకి లేని వస్తువు మనకు చూపిస్తూ ఎక్కిరిస్తుంటే ఎలా ఉంటుంది మనకి కదా? మళ్ళీ ఆయన వల్ల ఫేవర్ కావాలి, ఆయన ఎక్కిరిస్తానంటే ఎలా ఉంటుంది? కాబట్టి ఆయన రాకముందే దంతధావనం చేయాలి అనేటువంటిది శాస్త్రం. దీంట్లో కూడా ఇంకొక నిగూఢమైనటువంటి సైన్స్ కూడా ఉంటుంది నాన్న. ఎలా అంటే రాత్రి కూడా మనం నిద్రపోయి భోజనం చేసి పడుకున్న తర్వాత లోపల లాలాజలం అంతా కూడా విషపూరితం అవుతూ ఉంటుంది. మనం బ్రష్ చేసేటప్పుడు కూడా చూడండి, ఎక్కడ కదలకుండా ఒక చోట చేయమని చెప్పి శాస్త్రం చెబుతుంది. మన వాళ్ళు ఏం చేస్తుంటారు, బ్రష్ నోట్లో పెట్టేసుకుని అటు ఇటు అటు ఇటు సెల్ ఫోన్ పట్టుకుని మీటింగ్స్ ఇవన్నీ చేస్తూ ఉంటారు. దానివల్ల ఏంటంటే పూర్వకాలంలో ఎక్కువగా ఈ బండలు తక్కువగా ఉండేవి కదా, నేల ఉండేది. చిన్న చిన్న జీవరాశులు ఉంటాయి, ఈ దోమలని, ఈగలని, చిన్న చిన్న చీమలు, ఇట్లాంటి జీవరాశులు ఉంటాయి. సూర్యోదయం అయిన తర్వాతనే వాటి మూమెంట్ ఉంటుంది. ఒక చోటనే నిలబడి ఎందుకు చేయాలి అంటే మనం ఉమ్మేసినప్పుడు బ్రష్ చేసుకుని బయటికి లాలాజలం ఉమ్మేస్తాం కదా, ఆ లాలాజలం వేసినప్పుడు అవి వాటి మీద పడితే చనిపోతాయి.
కాబట్టి ఒకే చోట నిలబడి పళ్ళు తోముకోవడం, దంతధావనం చేయడం అనేటువంటిది శాస్త్రం చెబుతుంది. సూర్యభగవానుడికి లేవు కాబట్టి, దంతాలు లేవు కాబట్టి ఆయన రాకముందే దంతధావనం పూర్తి కావాలి, స్నానం పూర్తి కావాలి. ఇది మనకు ఒక్క రథసప్తమి రోజునే కాదు, భానుసప్తమే కాదు, ఆదివారమే కాదు, సప్తమి రోజునే కాకుండా ప్రతినిత్యం కూడా సూర్యభగవానుడికి నమస్కారం చేయాలి తప్పనిసరిగా. సూర్యభగవానుడు దేనికి ప్రీతికరము? నమస్కార ప్రియో రవి. ఆయనకి నమస్కారం చేస్తే చాలా ప్రీతికరంగా ఉంటుంది. అలంకార ప్రియో విష్ణు, అభిషేక ప్రియో శివ జపిచోతుంటాం. అట్లాగే మన తర్పణ ప్రియో గణపతి. సూర్య భగవానుడికి ఏమి ఇష్టము అంటే సూర్య నమస్కారాలు ఇష్టం. అందుకని సూర్య నమస్కారాలు చేసేటువంటి వాళ్ళు కూడా అరుణ పారాయణము అని చెప్పి చేస్తారు. అరుణము అంటే దాంట్లో రెండు రకాల అర్థాలు ఉంటాయి. అరుణవర్ణము అంటే ఎర్రటి వర్ణము అని అర్థం. అహ అంటే కాదు, లేదు అని అర్థము. రుణము అంటే అప్పు. ఆయన ఎవ్వరికి అప్పు ఉండడు, మనందరమే ఆయనకు అప్పు ఉంటాం తప్పనిసరిగా. కానీ ఆయన కూడా అప్పు ఉండేటువంటి వ్యక్తులు కొంతమంది ఉంటారు జీవరాశుల్లో. ఎవరు, ఎందుకు అంటే ఒక బ్రాహ్మణ కుటుంబంలో ఒక మగపిల్లవాడు పుడితే సూర్య భగవానుడు ఇంద్రుడికి 1000 ఏళ్ళు దానం చేస్తాడు మగపిల్లవాడు పుట్టగానే. ఎందుకు అంటే నిజంగా ప్రపంచంలో సూర్యోదయం అవ్వటానికి సంధ్యావందనం చేయదగినటువంటి ధర్మంలో పుట్టడమే ఒక పెద్ద గొప్ప వరం నాన్న. సూర్య భగవానుడు ఏ విధంగా భూమి మీదకి వస్తాడు, ఎందుకు బ్రాహ్మణులు అంత అత్యున్నతంగా చూస్తున్నారు అనేటువంటి విషయానికి వస్తే, బ్రాహ్మణులు చేసేటువంటి సంధ్యావందనంలో తర్పణం వదులుతారు, గాయత్రి మంత్రంతో తర్పణం వదులుతారు కదా. ప్రపంచంలో ఏ ఒక్క బ్రాహ్మడైనా సంధ్యావందనం చేసినా తప్పనిసరిగా సూర్యోదయం, సూర్యకిరణాలు భూమి మీద పడతాయి. ఒక్కరు కూడా చేయని రోజున సూర్యకిరణాలు భూమి మీదకి రావు కాక రావు. అందుకనే బ్రాహ్మణులు అంటే అంత ఉన్నతంగా ఉండడానికి కారణం ఏంటి అంటే సమస్త జీవకోటి రాశికి కారణమైనటువంటి ఆధారభూతమైనటువంటి సూర్యకిరణాలు భూమి మీద పట్టడానికి సహకరిస్తున్నటువంటి వాడు ఎవరు అంటే బ్రాహ్మణుడు. ఎందువల్ల సూర్య భగవానుడు పొద్దున్నే ఇక్కడ బ్రాహ్మణులు సంధ్యావందనం 3 పూటలు చేస్తారు. బ్రాహ్మణులు చేస్తారు, వైశ్యులు కూడా చేయాలని ఉంది, క్షత్రియులు కూడా చేయాలని ఉంది. ఎందుకంటే వీళ్ళ ముగ్గురికి ఉపనయన అధికారం ఉంది, ధర్మం ఉంది. బ్రాహ్మణులకేమో కడుపులో ఉన్న 9 నెలలతో సహా కలుపుకొని 8వ సంవత్సరంలో ఉపనయనం చేయమని చెప్తారు. గర్భాష్టమేషు బ్రాహ్మణ ఉపనయనం, గర్భదశేషు రాజన్యం. క్షత్రియులకి రాజులకి ఎప్పుడు కడుపులో ఉన్న 9 నెలలతో సహా కలుపుకొని 10వ సంవత్సరంలో, గర్భద్వాదశేషు వైశ్యం 12వ సంవత్సరంలో వైశ్యులకి చేయమని ఉపనయనం చేయమని చేస్తున్నారు. ఈ సూర్య భగవానుడు సూర్యకిరణాలు 3 స్థానాల్లో అంటే 3 సమయాల్లో భూమి మీద పట్టడానికి శక్తివంతంగా ఉండవుట. ఎప్పుడు ప్రొద్దున, మధ్యాహ్నం, సాయంకాలం, సంధ్యా సమయం. ఈ 3 సమయాల్లో కూడా సూర్యకిరణాలు చాలా డల్ అవుతూ ఉంటాయిట. ఎందువల్ల అంటే అసురులు సూర్యకిరణాలు భూమి మీద పడకుండా అడ్డుపడుతూ ఉంటారు.
ఈ అసురులు మరి భూమికి, అసురులకి, బ్రాహ్మణులకి, సూర్య భగవానుడికి సంబంధం ఏంటి అంటే, ఈ బ్రాహ్మణుడు వదిలేటువంటి తర్పణం ఏదైతే ఉందో గాయత్రి మంత్రంతో వదులుతున్నటువంటి నీళ్లు అస్త్రాలుగా మారి అసురుల్ని సంహరింపేస్తాయి. అప్పుడు ఆయనకి అర్థమైంది కదా, ఈ అసురుల్ని చంపుతోంది ఎవరు? గాయత్రి మంత్రంతో వదులుతున్నటువంటి తర్పణం వదిలేటువంటి బ్రాహ్మణులు, ఈ సంధ్యావందనం చేసేటువంటి ధర్మం ఉన్నటువంటి వాళ్ళు. కాబట్టి ఒక బ్రాహ్మణ కుటుంబంలో బ్రాహ్మణుడు పిల్లవాడు పుట్టగానే 1000 ఏనుగులు దానం చేస్తాడు సూర్య భగవానుడు ఇంద్రుడికి. ఎందుకంటే ఇప్పుడు పెద్ద అయిన తర్వాత ఉపనయనం అవుతుంది, సంధ్యావందనం చేస్తాడు, తర్పణం వదులుతాడు, నా కిరణాలు భూమి మీద పట్టడానికి సహకరిస్తాడు అనేటువంటి ఒక చిన్న ఆశ. ఇక్కడ ఆయన రుణం ఉన్నది వీళ్ళకొక్కళ్ళకి ఒక మాట చెప్పాలంటే. అలాంటి సూర్య భగవానుడికి ఈ మనం తప్పనిసరిగా నమస్కారం చేయాలి అనేటువంటిది ఒక శాస్త్రం ఉంది. ప్రతినిత్యం నిత్యం చేయలేకపోతున్నాం. ఎవరింట్లో అయితే అనారోగ్య సమస్యతో ఉంటారు, ఎవరింట్లో అయితే శరీరంలో అధిక ఉష్ణం వల్ల బాధపడేటువంటి సమస్యలు ఉంటాయో, చర్మ సంబంధమైనటువంటి సమస్యలు ఉంటాయో, అలాగే ఇప్పుడు చాలామందికి మైగ్రేన్, శిరోబాధ అంటాం. ఈ మైగ్రేన్ అనేది చెప్పలేనంత నరకాన్ని చూపిస్తూ ఉంటుంది. మనకు అనుకున్నంత ఈజీగా ఉండదు. ఇలాంటి శిరో సంబంధమైనటువంటి సమస్యలు ఏవైతే ఉంటాయో ఇలాంటి వాళ్ళందరూ కూడా ఎలాంటి అనారోగ్య సమస్యలైనా ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా సరే సూర్య భగవానుడికి ప్రొద్దునే నిద్ర లేచి స్నానం చేసి చక్కగా సూర్యభగవానుడు ఎదురుగా నిలబడి సూర్య నమస్కారాలు, ఇప్పుడేదో మనకేదో బయట చూపిస్తున్నట్టుగా ఇట్లా కాదు, ఇట్లా అనటం కాదు. నమస్కారం అనేటువంటిది ఏంటి? సంస్కారానికి ప్రతీక. మనకి పంచేంద్రియాలు, జ్ఞానేంద్రియాలు ఈ రెండు కలిపితే నమస్కారం అవుతుంది కదా. మనం మానసికంగా శారీరకంగా రెండు కలుపుతున్నటువంటి ఒక సంస్కారమే నమస్కారం. ఆ సూర్యభగవానుడికి నమస్కారం చేసేటప్పుడు కూడా తప్పనిసరిగా ఈ రెండు చేతులు పైకి ఎత్తి శిరోభాగానికి తీసుకొచ్చి ఇలా నమస్కారం చేసుకోవాలి. మంత్రాలు చదవండి, చదవకపోలేనండి, కనీసం నమస్కారం చేస్తే ఆయన తప్పనిసరిగా స్వీకరిస్తాడు. అందుకని సూర్య భగవానుడు ఎంత ఆరోగ్య ప్రదాత అనేటువంటిది పిల్లలు పుట్టినప్పుడు వాళ్ళకి ఈ కామెర్లు అవి వచ్చినప్పుడు ఏం చేస్తారు? పొద్దున్నే ఒళ్ళో పడుకోబెట్టుకొని సూర్యభగవానికి ఎదురుగా కూర్చోబెట్టుకుంటారు. డి విటమిన్ ఆయన ద్వారా వస్తుంటుంది కాబట్టి కదా. అదే డి విటమిన్, సి విటమిన్లు మొన్న కరోనా అప్పుడు లక్షలు వేలు పెట్టుకున్నారు చాలామంది. ఎన్ని లక్షల రూపాయల ఇది చేసేటువంటి కిరణాలు ఇస్తున్నాడు ఆయన మనకి. సూర్యభగవానుడు విటమిన్ ఇస్తున్నాడు కదా. ఆయనకి ఎప్పుడు మనం రుణపడే ఉండాలి తప్పనిసరిగా. అలాంటి సూర్యభగవానుడికి రథసప్తమి రోజున ఏం చేయక్కర్లేదన్నా పొద్దున్నే నిద్రలేవండి, చక్కగా స్నానం చేయండి. స్నానం చేసిన తర్వాత ఒక కాపర్ ప్లేట్ తీసుకోండి. కాపర్ ప్లేట్లో మనకి రక్త చందనం అని చెప్పి బయట షాప్స్లో అమ్ముతారు నాన్న, ఎర్ర చందనం అంటాం దాన్ని, రక్త చందనం చిన్నది ఇది అమ్మినా చాలు, లేదంటే పౌడర్ తెచ్చుకున్నా చాలు. దాంట్లో కొద్దిగా వాటర్ వేసుకొని పేస్ట్ లాగా తయారు చేసుకొని సూర్య భగవానుడి ఒక చిన్న బొమ్మలాగా గీసుకోండి. రౌండ్కి 12 కిరణాలు సూర్య భగవానుడు ఉన్నాడు. దాంట్లో కొద్దిగా గరిక వేళ్లతో సహా ఉన్నది గరిక తెచ్చుకొని శుభ్రంగా కడిగి దాంట్లో పెట్టుకోండి. అలాగే కొద్దిగా తేనె, యాలుకలు, జాజికాయ, జాపత్రి, లవంగం ఇవన్నీ పొడి చేసి దాంట్లో వేసి 12 నమస్కారాలు చేయండి. ఎక్కువ కూడా అక్కర్లా, 12 నమస్కారాలు. ద్వాదశాదిత్యులు కదా, 12 నమస్కారాలు చేయండి. అది ఎలా చేయాలి? తులసి కోట దగ్గర ఈ ప్లేట్ పెట్టుకొని మనం సూర్య భగవానుడు రూపం వేసుకొని పెట్టుకొని ఒక గ్లాసులో నీళ్లు పెట్టుకొని ఒక నమస్కారానికి ఒక ప్రదక్షిణ చేయటం, ఒక సాష్టాంగ నమస్కారం చేయటం. సాష్టాంగ నమస్కారంలో కూడా నిజంగా చాలా మంచి సైన్స్ నాన్న. ప్రతి ఒక్కటి మన దాంట్లో ఒక సైంటిఫిక్ రీజన్స్ ఉంటాయి. స అష్టాంగ, స అంటే సవ్యమైన, అష్ట అంటే 8 అంగములతో కూడుకున్నటువంటి నమస్కారం. ఉరస శిరస దృశ్య వచస మనసా తథ పద్భ్యాం కరాభ్యాం కర్ణాభ్యాం ప్రణవ అష్టాంగ ఉచ్యతే. ఈ 8 అంగాలతో నమస్కారం చేయాలి. ఒక ప్రదక్షిణం చేయటం, ఒక సాష్టాంగ నమస్కారం చేసి సూర్య భగవానుడికి ఛాయా ఉషా పద్మిని సమేత శ్రీ సూర్యనారాయణ స్వామినే నమః. ఆయన భార్యల పేర్లు అవి. ఛాయ అంటే షాడో, పద్మిని ఉష. ఉష అంటే ఎవరు?
సంధ్య.
సాయం సంధ్యా సమయం కదా. పద్మిని అంటే మధ్యాహ్న సమయంలో ఉండేటువంటి ఆవిడ. కాబట్టి ఈ ముగ్గురు పేర్లు చెప్పి ఛాయా ఉషా పద్మిని సమేత శ్రీ సూర్యనారాయణ స్వామినే నమో నమః అని చెప్పి సాష్టాంగ నమస్కారం చేసుకొని ఈ గ్లాసు నీళ్లు పెట్టుకుంటాం కదా, స్పూన్ పెట్టుకుంటాం కదా, ఈ స్పూన్ నీళ్లు చేత్తో ఆ ప్లేట్లో వదిలిపెట్టేసుకోండి. మరలా ఇంకొకసారి ప్రదక్షిణ చేయటం, ఆత్మ ప్రదక్షిణ, మరలా సాష్టాంగ నమస్కారం చేసుకోవటం ఈ పేర్లు చెప్పి, మరలా ఒక ఉద్ధరణ నీళ్లు ఆ ప్లేట్లో వదిలిపెట్టుకోవటం. ఇలా 12 సార్లు నమస్కారం చేసి సూర్యభగవానుడికి ఆ ప్లేట్లో ఉండేటువంటి సూర్యభగవానుడికి రక్తాక్షతలు, ఎర్రక్షతలు, కొద్దిగా అక్షతలతో పూజ చేసి ధూపం, దీపం, నైవేద్యం. నైవేద్యం కూడా ఏం పెట్టాలి సూర్యభగవానుడికి? ఇందాక అర్క సమేతం ఆదిత్యాయ అని చెప్పి మనం జిల్లేడాకులు ఆయనకి ప్రీతికరమని చెప్పాం. అలాగే నవగ్రహాలలో ఉండేటువంటి ప్రతి గ్రహానికి ఒక ధాన్యం ఉంటుంది. సూర్యభగవానుడికి గోధుమలు అంటే చాలా ఇష్టం. కాబట్టి గోధుమతో ఏం చేస్తాం? గోధుమలో కేసరి చేసుకోవచ్చు చక్కగా, నెయ్యి వేసి చక్కగా చేసి నైవేద్యం పెట్టి మనం ఒక్కళ్ళమే కాదు, మనతో పాటు మన పక్క వాళ్ళకు కూడా తప్పనిసరిగా తీర్థం ప్రసాదం ఇవ్వండి. దేనికంటే ఆరోగ్యం అనేటువంటిది మనం ఒక్కళ్ళమే కాదు, మన పక్క వాళ్ళు కూడా బాగుండకపోతే మనకు రోగాలు రావచ్చు. దగ్గుతాడు, ఆటోమేటిక్గా మనకి వైరస్ వస్తుంది. ఫీవర్ ఉంది, గాలి వచ్చినా ఫీవర్ మనకి వైరస్ వస్తుంది. ఇప్పుడు కరోనా మొత్తం అదే కదా వచ్చింది. కాబట్టి పక్క వాళ్ళు కూడా ఆరోగ్యవంతంగా ఉండాలి, మన చుట్టుపక్కల వాళ్ళు కూడా. కాబట్టి అందరికీ ఆ తీర్థం ప్రసాదం ఇచ్చేసి సూర్య భగవానుడికి నమస్కారం చేసుకుంటే తప్పనిసరిగా మనం కోరుకునేటువంటి సంపూర్ణమైనటువంటి దేహారోగ్యాన్ని ఇస్తాడు. అంతేకాకుండా ఎవరైనా సరే ప్రతి నిత్యం ఆదిత్య హృదయం పారాయణ చేయండి. ప్రతి నిత్యం చదవటం అవకాశం లేదు, చదవలేకపోతున్నారు, ఇంగ్లీష్ మీడియం కాబట్టి చదవటం అనేది కష్టం ఇప్పుడున్న పిల్లల్లో. కనీసం వినటం. ఆదిత్య హృదయం చాలా గొప్పది నాన్న. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు, మనం వినాయక చవితి కథ వింటూ ఉంటాం, శమంతకమణి కథ కదా. ఈ శమంతకమణి కథ శ్రీకృష్ణ భగవానుడి దగ్గరికి వచ్చినప్పుడు శమంతకమణి శ్రీకృష్ణ భగవానుడు చెప్పినటువంటిది ఆదిత్య హృదయం.
దాంట్లో అర్థం ఏంటి? బంగారం ఎలా తయారు చేస్తారో ఆదిత్య హృదయాన్ని మంత్రాన్ని డీకోడ్ చేస్తే తెలిసిపోతుంది. మొత్తం ప్రతి ఒక్క అక్షరాన్ని డీకోడ్ చేస్తే బంగారం తయారు చేసేటువంటి విధానం తెలుస్తుంది. అందుకని శమంతకమణి 8 బారువుల బంగారం పెట్టేది, ప్రతిరోజు కూడా ఇచ్చేది కదా. కాబట్టి ఎవరైతే ఆదిత్య హృదయం పారాయణ చేస్తారో వాళ్ళ మనస్సు, వాళ్ళ శరీరం, వాళ్ళ గృహము అన్నీ కూడాను బంగారు వర్ణంలో మెరిసిపోతాయని చెప్పడంలో ఏమాత్రం కూడా సందేహం.
గురుగారు, సో చాలా చక్కగా వివరించారు. అంటే చాలా మందికి ఏంటంటే రథసప్తమి రోజు ఇలా చెయ్యాలి అని తెలుసు, కానీ దాని వెనకాల ఉన్న సైన్స్ కానీ ఏమి కూడా తెలియదు. మీరు చాలా సైంటిఫిక్ రీజన్స్ కూడా తెలియజేస్తూ ఈ సూర్య నమస్కారాలు అసలు ఎందుకు చేయాలి అని, ఈ తల మీద జిల్లేడాకులు పెట్టుకొని స్నానం చేయడానికి, వీటన్నిటికీ లోతైన విశ్లేషణ ఇచ్చినందుకు ధన్యవాదాలు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.